వనదేవతలైన సమ్మక్క సారలమ్మ జాతర సమీపిస్తుండటంతో భక్తులతో బెల్లం దుకాణాలు కిటకిటలాడుతున్నాయి. సమ్మక్క సారలమ్మ వనదేవతలకు భక్తులు బెల్లాన్ని బంగారంగా పిలుచుకుంటూ భక్తితో సమర్పించుకుంటారు. తమ కోరికలు నెరవేర్చితే నిలువెత్తు బెల్లాన్ని ఇస్తాం తల్లి అంటూ మొక్కుకొని తీరిన వెంటనే నిలువెత్తు బెల్లం అమ్మవారికి సమర్పించి మొక్కులు చెల్లించుకుంటారు. వనదేవతలను దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తులు ప్రగాఢ విశ్వాసం. అందులో నిలువెత్తు బంగారం సమర్పించుకుంటే సకల శుభాలు జరుగుతాయన్నది వారి నమ్మకం. భక్తులు కోరిన కోరికలు తీరిన వేళ తల్లులకు నిలువెత్తు బంగారం సమర్పించుకునేందుకు జమ్మికుంటలో బెల్లం దుకాణాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. తామెత్తు బెల్లం బంగారం తూకం వేటుకుంటున్నారు. ఇక గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం బెల్లంతో పాటు చక్కెరను సరి సమానంగా తూకం వేసుకుంటున్నారని వ్యాపారస్తులు చెప్తున్నారు.
ఎక్కువ తీసుకుంటున్నారు, బెల్లం తక్కువ తీసుకుంటున్నారు. పర్లేదు, బాగానే ఉంది. మామూలుగా బాగా అది కాదు, కాదు, నార్మల్ నార్మల్ ఉంది. ముందు నుంచెల్లే నడుస్తుంది అన్నట్టు.
అంటే హ్మ్.
చాలా తక్కువ ఉంది ఈ సంవత్సరం.
ఎక్కువ.
అంటే ఇప్పుడు మామూలుగా అయితే మా దగ్గర పోయిన సంవత్సరం ఇప్పటికి సగం సగం తక్కువ ఉంది. చక్కెర నలభై రూపాయలు, నలభై తెలుస్తుంది మరి మన దగ్గర అయితే ఉన్నది.
ఆ!
ఒక బెల్లం ముద్ద తీసుకుంటాను, ఒక చక్కెర బస్తా అట్లా.
ఆ!
మాది పాత మా గ్రామం పాతర్లపల్లి. ఆ సమ్మక్క సమ్మక్క సారక్కకు మొక్కుకున్నాం. ఎత్తు బంగారం కోసం జమ్మికుంటకు వచ్చినాం. అమ్మ పాప ఎత్తు నా ఎత్తు మా అత్తమ్మ మొక్కుకుంది కాబట్టి మొగుళ్ళపల్లి సమ్మక్క సారక్క జాతరకు ఆ ఎత్తు బంగారం ఇవ్వాలని మొక్కుకున్నది కాబట్టి బంగారాన్ని తీసుకెళ్తున్నాం. చక్కెర చక్కెర అది సగం ఇది సగం, బెల్లం బంగారం ఎక్కువ కొంచెం. మొక్కుకున్న తీరు అది సగం ఇది సగం, అందరు చక్కెర అందరికి ఉపయోగపడుతుంది కదా అని అందరికి ఓడి నింపడానికి చక్కెర బెల్లం రెండు తీసుకున్నాం.
హ్మ్.
బంగారం బెల్లమే కానీ ఈసారి ఎప్పుడై ఇక చాలా మంది చక్కెర అని మొక్కుకుంటారు, మొక్కుకున్న తీరే మొక్కుకుంటారు. చక్కెర కూడా వేరే వేరే జాతరలకు కూడా చక్కెర మొక్కుకుంటారు, ఐదు ఐదు కిలోలు ఇట్లా.